హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఎక్కడికి వచ్చామో చూసేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఓయూ క్యాంపస్లో ఉన్న ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మళ్ళీ టెంపుల్ నుంచి వెంటనే ఏం బయలుదేరుతాము, ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుందని ఈ కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాము. కొద్దిసేపు అక్కడనే టైం స్పెండ్ చేసి ఇంకా మంచిగా కొన్ని వీడియోస్ ఫొటోస్ కూడా దిగాము. మంచిగా ఉంది వ్యూ అయితే, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం హైదరాబాద్లో ఉంటున్నా అన్న పేరే కానీ ఏ ప్లేస్కి వెళ్ళింది లేదు ఫ్రెండ్స్. నేనైతే బిఫోర్ మ్యారేజ్ అయితే ఇంకా అసలు వెళ్ళనే వెళ్ళలేదు ఏడికి. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అయినా బాబు తీసుకెళ్తాడు అక్కడికి ఇక్కడికి, కానీ ఇప్పుడు చాలా వెళ్తున్నాను. బిఫోర్ మ్యారేజ్ అయితే అసలు ఏ తెలియదే తెలియదు. ఇంత దగ్గరుండి కూడా ఇది ఓయూ క్యాంపస్లో ఈ ఆర్ట్స్ కాలేజ్ ఉంటుంది, ఇలా ఉంటుంది ఇదంతా అని కూడా నాకు తెలియనే తెలీదు. నిన్న చెప్పాను కదా ఎందుకు నేను ఫాస్టింగ్ లేను అంటే, లాస్ట్ ఇయర్ మా శ్రేయాన్స్ మా శ్రేయాన్ష్ వల్ల నేను ఫాస్టింగ్ లేను. ఇంకా కన్సీవ్ ఉండే. ఇంకా నాకు లాస్ట్ ఇయర్కి చాలా అంటే చాలా ఆకలేసింది. అసలు సెవెన్ అయిపోతుంది, ఇంకా నాకు అన్నమే తినాలనిపిస్తుంది. ఫ్రూట్స్ తిన్నా నాకు అసలు సాటిస్ఫాక్షన్ అనిపిస్తలేదు. ఇంకా ఇంకా నేను అన్నమే తినేసినాను. మా శ్రేయాన్ష్ చూడండి ఎంత బాగా ఆడుతున్నాడంటే, మంచిగా అంటే మంచిగా ఆడుకుంటున్నాడు. అస్సలు అంటే అస్సలు సతాయించలేదు. ఎందుకంటే మేము ఎప్పుడు వాడిని బయటికి మేము వెళ్ళము, వాడిని తీసుకెళ్ళము. వెళ్తే జలుబు దగ్గు అలా అయ్యి పిల్లలు సిక్ అవుతారు కదా. ఇంకా అసలు అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటాం వాడి కోసం. ఇంకా బయటికి వెళ్ళేసరికి ఎంత హ్యాపీనెస్ వాడి ఫేస్లో అయితే మీరు చూడొచ్చు. ఎంత బాగా ఆడుకుంటున్నాడంటే అంత బాగా ఆడుకుంటున్నాడు. ఎక్కడ లేని సంతోషం అంతా మా శ్రేయాన్ష్ దగ్గరనే ఉంది ఆ రోజైతే. అంతా అన్నీ వింత వింతగా చూస్తున్నాడు. అందరు కొత్త కొత్త మనుషులు, కొత్త కొత్త వాతావరణం. ఎప్పుడు నాలుగు గోడల మధ్య ఇంట్లో వేసి ఉంచుతాం కదా, ఇంకా బయట అంతా అలా ఉండేసరికి వాడికైతే చెప్పలేనంత హ్యాపీనెస్తో మంచిగా ఆడుకున్నాడు. అస్సలు అంటే అసలు సతాయించనే సతాయించలేదు. మంచిగా వీడియో షూట్ చేస్తుంటే కూడా ఎంత మంచిగా నవ్వుతున్నాడో అసలు. ఆడుకుంటున్నాడు. ఏడవను కూడా ఏడవనే ఏడవలేదు. సతాయించడం అంటే అస్సలు లేదు. మంచిగా వాడంతలో వాడు అందరినీ చూస్తూ మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. మేము మా అంతలో మేము వీడియోస్ తీసుకుంటున్నా కూడా అసలు సౌండే లేదు. మంచిగా వాడంతలో వాడు ఆడుకుంటూనే ఉన్నాడు. అసలు మమ్మల్ని అయితే డిస్టర్బే చేయలేదు. ఎంత మంచిగా ఉన్నాడో. మనం ఎక్కడికైనా వెళ్ళాము అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఫొటోస్, వీడియోసే కదా, మెమరీగా ఉండేది. ఇంకా మేము కూడా వ్యూ బాగుంది, ఇంకా ఫొటోస్ వీడియోస్ దిగుదామని మంచిగా ఫొటోస్ వీడియోస్ చేసుకున్నాను.
మంచిగా మేము కూడా ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము. ఇంకా అక్కడే చాలాసేపు ఉన్నాము. మంచిగా అనిపించింది. శివరాత్రి రోజు అయితే టెంపుల్లో దర్శనం ఎంతో ప్రశాంతంగా అయింది. మేము వెళ్ళిన ప్రతి దగ్గర మాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా హ్యాపీగా అనిపించింది. అసలు శివరాత్రి డే మొత్తం నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఇంకా మా శ్రేయాన్ష్ ఆనందానికైతే అసలు అవధులే లేవు. అంత హ్యాపీగా ఉన్నాడు ఫ్రెండ్స్. అంత బయట అంత కొత్త కొత్తగా వింత వింతగా ఉంది. ఇంకా అసలు ఎంత హ్యాపీగా ఉన్నాడో. మంచిగా ఫొటోస్కి వీడియోస్కి కూడా ఎంత బాగా నవ్వుతా ఉన్నాడు. అసలు అందరినీ చూస్తూ నవ్వుతున్నాడు. అసలు సతాయించడం అనేదే లేకుండా మంచిగా వీడియోస్ తీసుకోండి మమ్మీ అన్నట్టు నవ్వుతూనే ఉన్నాడు. ఫొటోస్ కూడా ఎంత బాగా పోజ్ ఇచ్చిండో చూడండి మీరు కూడా, ఎంత బాగా పోజ్ ఇస్తున్నాడో మా శ్రేయాన్ష్ అయితే. మీరందరూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మీరు ఇంకా నన్ను బాగా సపోర్ట్ చేయాలి, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని కోరుకో.